హలో అండి, welcome to our channel. ఇది చూసారండి, కలింకాయలు అంటామండి మేము. వాక్కాయలు కూడా అని పిలుస్తారు కొన్ని కొన్ని ఏరియాల్లో. దేవుడి సృష్టి చూసారా అండి, ఒక్కొక్క సీజన్కి తగ్గట్టుగా కాయలు మనకి ఇస్తూ ఉంటారండి. ఇది దీంట్లో సి విటమిన్ చాలా పుష్కలంగా ఉంటుందండి. నాకు పులుపు అంటే చాలా ఇష్టం అండి. అలాగే ఉసిరికాయలు కూడా చాలా ఇష్టపడతాను. ఇప్పుడు ఈ కలింకాయలు కొన్ని తీసుకొని మనము పచ్చడి చేసుకుందామండి. నేను చిన్న కాయలు సపరేట్ చేసి పెట్టుకున్నాను. వీటిల్ని మధ్యలోకి కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలాగా సగానికి కట్ చేసుకోవాలి. వీటిలో సీడ్స్ ఉంటాయండి. ఆ సీడ్స్ మనము తీసేయచ్చండి. స్పూన్ పెట్టుకొని తీసేసినామంటే వచ్చేస్తుంది. ఈ సీడ్స్ అనేది కొంచెం వగరగా ఉంటుంది. పచ్చడిలో వాడుకోవచ్చండి. వద్దు అనుకుంటే మనం తీసేయచ్చండి. చాలా సింపుల్గా వచ్చేస్తుంది. సీడ్స్లో వగరున్నా కూడా మనకు తెలియదండి పచ్చడి చేసేటప్పుడు, ఎందుకంటే ఉప్పు కారము కలుస్తుంది కదా, అందువల్ల ఆ వగరు కొట్టుకొని పోతుందండి. ఇవి పండు అండి. దీంట్లో సీడ్స్ ఉన్నాయి కదా, అవి మనము సీడ్స్ వేసినామంటే మొలకొస్తాయండి. అందుకని నేను పక్కకు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ సగం కట్ చేసుకున్నాం కదా, దాంట్లో సీడ్స్ ఎలా తీయాలో చూడండి. ఇలాగ స్పూన్ పెట్టి తీసేస్తే వచ్చేస్తుందండి. లోపలికి పెట్టి తీసినామంటే వచ్చేస్తుంది. చాలా సింపుల్గా వస్తుందండి. ఒక చేత్తో కెమెరా పట్టుకోవడం వల్ల మీకు సరిగా చూపించలేకపోయినాను. అవి ఈజీగా వచ్చేస్తాయండి, ట్రై చేయండి. చూసారా, ఇలాగా సీడ్స్ అనేది మనం సపరేట్ చేసుకోవచ్చు. నేనైతే సీడ్స్ పెట్టే పచ్చడి చేసినానండి. ఇప్పుడు ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలి అన్నది మనం చూద్దామండి. ఇవన్నీ నేను పచ్చడికి ఇందాక గిన్నెలో ఉన్నాయి కదండి, అవి నేను పికిల్ పెట్టడానికి పక్కకు పెట్టుకున్నాను అండి. పెద్ద సైజుగా తీసి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు మనం పచ్చడి స్టార్ట్ చేస్తామండి. ఇవి పండు మిరపకాయలు. ఇవి మా గార్డెన్లో వచ్చిన పండు మిరపకాయలు అండి. చెట్టుకే పండించినాను. పచ్చిమిరపకాయలు కూడా వాడచ్చండి, కానీ నేను రెడ్ తీసుకున్నాను, ఎందుకంటే కాంబినేషన్ గ్రీన్ రెడ్ బాగుంటుందని అలా తీసుకున్నాను అండి. కొంచెం టేస్ట్ కూడా డిఫరెంట్గా వస్తుంది పండు మిర్చితో. అలాగే ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని దాంట్లో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత పోపు వేసుకోవాలా. నేను పండు మిరపకాయలు ఎక్కువ తీసుకున్నాను కాబట్టి ఎండుమిర్చి ఒకటే వేసుకున్నానండి. పచ్చెనపప్పు, జీలకర్ర, మినప్పప్పు, ఆవాలు వేసుకొని కొంచెం ఫ్రై చేయాలండి. అలాగే ధనియాలు, కొద్దిగా మెంతులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇది చూసారా, ఇవి ధనియాలు, మెంతులు కూడా కొద్దిగా వేసుకోవాలండి. ఎక్కువ తీసుకోవద్దండి మెంతులు, చేదు అయిపోతుంది. ఆల్రెడీ మనం సీడ్స్ వేసున్నాం కదా, వగరు ఉంటుంది, దాంతోపాటు మళ్ళీ చేదు ఎక్కువైపోతుంది. 4 గింజలు వేసుకుంటే సరిపోతుందండి. ఆవాలు చిటిపటలాడేదాకా కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలా. స్పూన్ చూసారండి, హోల్స్ ఉన్నాయి. దీన్ని దేనికి వాడతారో మీరు కామెంట్లో పెట్టండి, మీకు ఐడియా వస్తే. నేనైతే ఒక పర్పస్కి మాత్రమే ఆ స్పూన్ వాడతానండి. ఇలాగా కొంచెంసేపు ఫ్రై చేయాలి. పప్పులు వేగిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్నాము కదండి రెడీగా, ఆ కలింకాయలని దీంట్లో వేసేసేయాలండి. ఆ నూనెలో, వేడెక్కిన నూనెలో మనం ఒకసారి తిప్పినామంటే కొంచెం ఫ్రై అవుతాయి. దాన్ని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేయాలండి. పచ్చివాసన అంతా పోతుందండి.
ఇలాగా కట్ చేసినటువన్నీ వేసేసుకొని ఒకసారి తిప్పాలండి స్పూన్తో. పైకి కిందకి తిప్పినామంటే ఆయిల్, వేడెక్కిన ఆయిల్ అంతా దానికి స్ప్రెడ్ అవుతుంది. ఒక 2 మినిట్స్ మనము మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి మళ్ళా తీసి మళ్ళీ ఒకసారి కలయపెట్టాలండి. ఇలాగా మూత పెట్టేసి తీసేయాలి. చూసారా, కలర్ చేంజ్ అయింది. ఇందాక గ్రీన్గా ఉండేది లైట్ ఎల్లోయిష్ లాగా వచ్చిందండి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు వేసుకోవాలండి. మిరపకాయలు ఎప్పుడైనా మనము కట్ చేసే వేసుకోవాలండి. అలాగే వేసినామంటే పేలుతాయండి మిరపకాయలు. అందుకని మధ్యలోకి రెండుగా చేసి కట్ చేసి వేసుకున్నాను. చూసారండి, నేను పండు మిరపకాయలు ఎందుకు వాడినానో, కలర్ఫుల్గా ఉంది కదండి చూసేదానికి. మినిట్ మూత పెట్టేసేయాలండి. వేసిన పండు మిరపకాయలు కూడా మగ్గిపోతాయండి. 1 మినిట్ సరిపోతుంది, ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు. చూసారా ఎలాగ వచ్చిందో కలర్ కూడా, పండు మిరపకాయల కలర్ కూడా చేంజ్ అయిపోతుందండి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో తీసుకొని కచాపచా వేసుకోవాలండి. మరీ పేస్ట్ లాగా చేసుకోకూడదు. పేస్ట్ లాగా చేస్తే దాని రుచి అనేది పోతుందండి. ఇది ఆల్రెడీ నేను పచ్చిమిరపకాయలు వేసిన మిక్సీనే అండి. దాంట్లోనే చల్లార్చిన మిశ్రమాన్ని మిక్సీలో వేసుకొని కచ్చాపచ్చా దంచుకుందామండి. రోటి పచ్చడి అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. మనకి రోళ్ళు లేవు కాబట్టి మిక్సీలో వేస్తున్నానండి. దీనికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. కావాలంటే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి, నేను వేసుకోలేదు. ఇది చూసారా, ఇలాగ కచ్చాపచ్చా వేసుకోవాలి. కొంచెం గట్టిగా ఉంది కదండి, లైట్గా నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. దీన్ని కప్పులోకి తీసుకొని మిక్సీని నీళ్ళతో కడిగేసి ఆ నీళ్ళు పోసేసినామంటే కొంచెం లూజ్గా అవుతుందండి. దీన్ని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నామంటే ఆ రుచే వేరండి. ఏ సీజన్లో వచ్చే కాయలు ఆ సీజన్లో వాడుకుంటే మనకు హెల్త్ కూడా బాగుంటుందండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Bye bye.